ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ హృదయపూర్వక వందనాలు. మీరంతా క్షేమంగా ఉన్నారా? ఈ శుభవేళ దేవుని మాట ద్వారా మనం ఆదరించబడి దీవించబడదాం. బైబిల్లో చక్కని మాట రాయబడింది. అది ఎప్పుడు మనం చదివినా మనకు దీవెనకరంగా ఉంటుంది. మనిషి దేనినైనా తట్టుకుంటాడు కానీ ఒంటరితనాన్ని తట్టుకోలేడు. ఏకాగ్గా జీవించడం, ఒంటరిగా నివసించడం, ఎవరితో కలవకుండా బ్రతకడం, మనుషులతో సంబంధం లేకుండా వ్యవహరించడం, ఇవన్నీ తీరని బాధతో కూడినవిని అది ఓ రకంగా తట్టుకోలేని బాధ, సమస్య అని చెప్పాలి. అయితే కొన్నిసార్లు మన జీవితంలో మనుషులనే మాటలకు కానీ, చుట్టుకునే సమస్యలకు కానీ, వెంటాడి తరుముతున్న వరదలలాంటి మనుషుల బాకుపోట్లు లాంటి మాటలకు కానీ, నిందలు కానీ తట్టుకోక భక్తుడన్నట్టుగా రెక్కలుంటే పక్షిలాగా ఎగిరిపోతే బాగుండే, ఏదైనా కొండ మీదకి వెళ్ళి ఒంటరిగా ఉంటే బాగుండే అని అనిపిస్తుంది. కారణం ఏంటంటే అట్లాంటి పరిస్థితి తారాడుతూ ఉంటుంది, దాన్ని తట్టుకోవడం కష్టంగా ఉంటుంది. కానీ ఒక దైవజనుడు చెప్పిన మాట నేను మీతో ఈరోజు చెప్పాలి. అదేమిటంటే, నేను ఒంటరిగా ఉండినను నీవే సురక్షితముగా నివసింప చేయుదవు. కీర్తనాకారుడు రాసిన 4వ కీర్తన 8వ చరణం, నేను ఒంటరిగా ఉండినను. తన జీవితంలో ఒంటరితనాన్ని ప్రస్తావిస్తున్నాడు. నేను ఒంటరిగా ఉన్నాను అని. పరిస్థితుల ప్రభావం వల్ల ఒంటరిగా ఉన్నాడా? మనుషుల యొక్క తాకిడి తట్టుకోలేక ఒంటరిగా ఉన్నాడా? తన తలెత్తుకోలేని సంఘటన వల్ల ఒంటరిగా ఉన్నాడు మనకు తెలియకపోయినా ఒక్కడ మాత్రం నేను ఒంటరిగా ఉన్నాను అయినా అంటాడు. అంటే అర్థం ఏమిటి? వీళ్ళందరూ నన్ను విడిచిన విడవని వాడు ఒక ఆయన ఉన్నాడుగా, ఆయనే నన్ను సురక్షితంగా పరుండ చేస్తాడు, మరలా తిరిగి లేపుతాడు. అంటే నీకు ఒక ప్రశాంతత కలుగు చేయగలిగిన వాడు ఒక ఆయన ఉన్నాడు. ఆయనే మన ఆరాధ్య దైవం. ఆయన పేరు నజరేయుడైన యేసు. కనుక ఒంటరిగా ఉండినను అంటే పలకరించేవాడు లేకపోయినా, పరామర్శించేవాడు లేకపోయినా, ఆదరించేవాడు లేకపోయినా నా దేవుడు నీ పట్ల కార్యం చేస్తాడు. ఒంటరిగా ఉంటే నీకు తోడై ఉంటాడు, నిన్ను విడువను ఎడబాయను అన్నాడు. రెండవది, నీ ఒంటరితనంలో ఆయన ఎలా ఉంటాడో తెలుసా? నువ్వు నమ్ముకున్న దేవుడు నీకు ఆహారములు సిద్ధపరిచి అనుదిన ఆహారంతో కొండ తేనెతోనూ మంచి గోధుమలతో తృప్తిపరుస్తాడు. ఆయన ఎలా ఉంటాడో తెలుసా? తన రెక్కల నీడలో నిన్ను దాస్తాడు.
నీ ఒంటరితనంలో ఉన్నప్పుడు యుద్ధం చేసే వ్యక్తులు కానీ పోరాడే వ్యక్తులు వస్తే నీ పక్షాన ఆయనే పోరాడతాడు. ఎంత చక్కని మాట అండి. అంటే ఆయన ఇతనికి ఒంటరితనంలో కూడా నెమ్మది కలుగు చేయడానికి ఎన్ని బాధ్యతలు స్వీకరిస్తున్నాడు. మరో విషయం ఏంటంటే, నిన్ను కాపాడువాడు కునుకొడు నిద్రపోడని ఒక దూతనంట సంరక్షకుడుగా మనకు కేటాయిస్తాడు. ఆహా, ఎంత గొప్ప విషయాలండి. అంటే నీ ఒంటరితనం నీ జీవితంలో ఇబ్బందికరంగా మారకుండా ఈయన చేస్తున్నాడుగా. ఇతను అంటాడు, నేను ఒంటరిగా ఉండినను. ఎందుకంత ధైర్యం అంటే, నేను నమ్ముకున్న దేవుడు ఇట్టి కార్యాలు చేయగలిగిన వాడు. ప్రియ దేవుని బిడలారా, మీరంతా ప్రభుని ఎరిగిన వాళ్లేగా. కానీ తుఫానికి భయపడుతున్నాం, నిందలకి భయపడుతున్నాం, కరువుకి భయపడుతున్నాం, ఓ రకంగా నష్టానికి భయపడుతున్నాం. భయపడని వ్యక్తి అంటూ ఎవరు ఉండరు. కానీ ఆయన తోడై ఉంటే గాఢాంధకారం కూడా వెలుగ్గా ఉంటుంది. నేను ఒక సలహా చెబుతాను దేవుని వాక్యం మేరకు. నువ్వు దేవునిపై ఆనుకుని ఆయనకి నీ జీవితాన్ని అప్పగించుకుని, నీవే నా కొండ, నీవే నా కోట, నీవే నా ఆశ్రయదుర్గమని ఎప్పుడైతే ఆయనపై ఆనుకుని అప్పగించుకుంటావో మిగిలిన బాధ్యతలన్నీ నిర్వహించి నిన్ను ఒంటరితనంలో కూడా చక్కగా పడుకోబెట్టి తిరిగి లేపుతాడు. మరి ఇప్పుడు ఎదురైన సమస్యలు ఎన్నో ఉన్నాయి. ఆఫీసులో సమస్యలు, పిల్లలది సమస్య, వివాహం సమస్య, ఆర్థికం సమస్య, ఎన్ని ఉన్నా నీకు ప్రశాంతత కలుగు చేయగలని రెక్కల నీడ ఉందిగా. మీరెవరైనా కావచ్చు, యేసు మతకర్తగాడు నీ కార్యాలను సఫలం చేసి నిన్ను మేలుతో తృప్తిపరచగలిగిన వాడు క్షేమాదాత. ఆయన వైపు తిరిగి చూడండి. ఈరోజు నిన్ను ప్రశాంతమైన స్థితిలో పడుకోబెడతాడు, ఉదయాన్నే లేపి సంతోషంతో నిలబెడతాడు. తుఫానులో శిష్యులు ఉన్నారు, కానీ ప్రశాంతత కలుగు చేశాడుగా. 38 సంవత్సరాలు రోగున్నాడు, లేపి నడిపించాడుగా. ఏ పరిస్థితిలో నేను విడువని దేవుడు నీ కొండలాంటి వాడు. ఒక్క క్షణం ఆయన వైపు తిరగండి. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. పరిశుద్ధులను ప్రేమామడిన ప్రభు వందనాలయ్యా, అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. బిడ్డలను దీవించండి. కుమిలిపోతున్నా, ఒంటరిగా మిగిలిపోతున్నా తప్పక నీ సహాయాన్ని అందచేయండి. నీ ఉన్నావనే ధైర్యంతో వాళ్ళు అడుగులు వేయగలగాలి. అట్టి కార్యం జరుగునట్లు బిడ్డల కొరకు, చదువుల కొరకు, ఉద్యోగ వ్యాపార వ్యవసాయాల కొరకు, ఆరోగ్యం కొరకు, ఇంట్లో ఐక్యత కొరకు, ప్రార్థన జీవితం కొరకు ప్రార్థన చేస్తున్న సంతానం లేని వారి పట్ల నోటి నిండా నవ్వు కలుగు చేయండి. రోగులు స్వస్థత కలుగు చేయండి. విడిపోయిన కాపురాలు కట్టబడాలి. జీవనోపాధికి ఆధారం లేకపోతే అల్లాడుతున్న ప్రజలకు కార్యం జరగాలి. రక్షణ భాగ్యం కలగాలి. అన్నిటికంటే ప్రార్థన పరిశుద్ధతలో పెంచబడాలి. నీ రాకడ కొరకు ఆయత్తపరచబడినట్లుగా ఈరోజు పని మొదలు పెడుతుండగా ప్రతి పనిలో మీరు తోడుగా ఉండి జయాన్ని కలుగు చేసి శుభకార్యాలు జరిగించుమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి. ఆమేన్.